Welcome to Agmarks. ఈ వీడియోలో మనం కొత్తగా అమలులోకి వస్తున్న హైడ్రోపోనిక్స్ పద్ధతి గురించి తెలుసుకుందాం. హైడ్రోపోనిక్స్ అంటే మట్టితో కాకుండా నీరు మరియు పోషక ద్రావణాలు ఉపయోగించి మొక్కలను పెంచడం అని అర్థం. సాధారణ వ్యవసాయం సాధ్యం కాని చోట ఈ విధానంతో పంటను పొందవచ్చు. హైడ్రోపోనిక్స్ పద్ధతితో పువ్వులు, పండ్లు మరియు కూరగాయలు పండించవచ్చు. ఈ విధానం పంతొమ్మిది వందల ముప్పైలో ప్రపంచ యుద్ధంలో సైనికులకు ఆహారం అందించడం కోసం కనుగొన్నారు. సాధారణ నెలలో పెరిగే మొక్కలు వాటికి అవసరమైన పోషకాలు మట్టి నుండి తీసుకుంటాం. కానీ ఈ హైడ్రోపోనిక్స్ పద్ధతిలో మట్టి నుండి కాకుండా ఒక జడ పదార్థం ఉపయోగించి పోషకాలను పోషక ద్రావణం ద్వారా అందిస్తారు. ఈ పద్ధతి వల్ల వేగవంతమైన పెరుగుదల, బలమైన దిగుబడి మరియు నాణ్యతమైన పంటను ప్రోత్సహించవచ్చు. మొక్కల వేర్లకు ఏ అడ్డు లేకపోవడం, పోషకాలు పుష్కలంగా లభించడం, మొక్కలకు కావలసిన కాంతిని లైట్లు ఉపయోగించి ఇవ్వడం వల్ల మొక్క వేగంగా పెరిగి తక్కువ సమయంలోనే చేతికి అందుతుంది. సాధారణ పొలంలో అవసరమయ్యే నీటిలో ఇరవైవ వంతు నీటిని మాత్రమే ఉపయోగించవచ్చు. ఇలా చేయడం వల్ల నీటిని ఆదా చేసుకోవచ్చు మరియు శ్రమ కూడా తగ్గుతుంది. ఈ పద్ధతితో మొక్కలకు మట్టి వాడరు కాబట్టి పోషక ద్రావణం కొట్టుకుపోకుండా ఒక జడ పదార్థం ఉపయోగిస్తారు. జడ పదార్థం కింద రాక్వుల్, పేర్లిట్, వెర్మిక్యూలెట్, ఇసుక వాటిని ఎంచుకోవచ్చు. క్యాన్సర్ కలిగించే గుణాలు లేకపోవడం వల్ల రాక్వుల్ని ఎక్కువగా వాడతారు. పోషక ద్రావణం ఒక్కో పంటకు ఒక్కోలాగా ఉంటుంది. ఉష్ణోగ్రత హెచ్చుతగ్గులు చూసుకొని వాయు ప్రసరణ ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు చీడ పురుగులు బెడద ఉండకుండా ఉంటుంది. అలాగే పోషక ద్రావణం ఎప్పుడూ మొక్కల చుట్టూ ఉండేలాగా చూసుకోవాలి. మనం వేయాలనుకున్న పంట విస్తీర్ణం అలాగే ప్రదేశాన్ని బట్టి ఆరు పద్ధతులు ఉన్నాయి. వాటిలో మొదటిగా విక్ విధానం. ఇది సులభమైనది, అలాగే తక్కువ ఖర్చుతో కూడుకున్నది. ఈ విధానంలో ఎలాంటి మోటార్లు వాడకుండా పోషక ద్రవాన్ని పీల్చుకొని మొక్కల వేర్లకి అందించే పొడవాటి గొట్టాన్ని ఉపయోగిస్తారు. పోషకాలు, తేమ తక్కువ అవసరమయ్యే చిన్న చిన్న మొక్కలకు ఈ విధానం ఉపయోగిస్తారు. రెండవది ఎబ్ అండ్ ఫ్లో. ఈ విధానంలో ద్రావణ ట్యాంకు నుండి పంపుని పెట్టి మొక్కలకు పోషక ద్రవాన్ని సరఫరా చేస్తారు. మళ్ళీ వాడిన ద్రవాన్ని ట్యాంకులోకి మళ్లిస్తారు. ఇది టైమర్ని ఉపయోగించి వాడే ప్రక్రియ. మూడవది న్యూక్లియర్ ఫిలిం. ఇది ముఖ్యమైన విధానం అని చెప్పుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా మరియు శాస్త్రీయంగా దీన్ని పాటిస్తున్నారు. ఈ విధానంలో మొక్కల వేర్లను ట్రేలలో వేలాడదీసి వాటికి నిరంతరం పోషక ద్రావణ ప్రసరణ అయ్యేలా చూస్తారు. ఇందులో టైమర్ల వాడకం ఉండదు. నాలుగవది డ్రిప్ విధానం. మొక్కలను జడ పదార్థంతో నింపిన బెడ్లలో ఉంచి సాధారణ డ్రిప్ విధానం ఉపయోగించి పోషకాన్ని మొక్కలకు అందిస్తారు. భారీ మొక్కలను పెంచే వారికి ఈ విధానం ఉపయోగపడుతుంది.
ఐదవది గ్రో బాగ్ విధానం. ఈ విధానంలో మొక్కలను గ్రో బాగ్లలో నాటుకుని డ్రిప్ ద్వారా పోషకాన్ని అందిస్తారు. ఇది తక్కువ చోటు ఉన్న వారికి, ఇంటిపైన మొక్కలను పెంచుకోవాలన్న వారికి ఈ విధానం సహాయపడుతుంది. ఇక చివరగా రాక్వూల్ విధానం. ఈ విధానంలో మొక్కలను హార్టికల్చర్ గ్రేడ్ రాక్వూల్లో పెంచి వాటికి పైపుల ద్వారా పోషకాన్ని అందిస్తారు. సాధారణ వ్యవసాయంతో పోలిస్తే హైడ్రోపోనిక్స్ విధానంలో చాలా లాభాలు ఉన్నప్పటికీ పరిమితులు కూడా ఉన్నాయి. వాటిలో ఇది ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది. ఈ పద్ధతిని మొదలు పెట్టాలి అనుకునే వారికి కొంత పరిజ్ఞానం ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. అన్ని మొక్కలకు ఒకే పోషక ద్రావణం ఇవ్వడం వల్ల అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులను గమనిస్తూ ఉన్నట్టయితే ఈ పద్ధతి ద్వారా మంచి దిగుబడులు పొందవచ్చు. హైడ్రోపోనిక్స్ అంటే మట్టితో కాకుండా నీరు మరియు పోషక ద్రావణాలు ఉపయోగించి మొక్కలను పెంచడం అని అర్థం. సాధారణ వ్యవసాయం సాధ్యం కాని చోట ఈ విధానంతో పంటను పొందవచ్చు. హైడ్రోపోనిక్స్ పద్ధతి వల్ల వేగవంతమైన పెరుగుదల, బలమైన దిగుబడి మరియు నాణ్యతమైన పంటను ప్రోత్సహించవచ్చు. హైడ్రోపోనిక్స్ పద్ధతిలో సాధారణ పొలంలో అవసరమయ్యే నీటిలో ఇరవైవ వంతు నీటిని మాత్రమే ఉపయోగించవచ్చు. హైడ్రోపోనిక్స్ పద్ధతిలో మట్టి వాడరు కాబట్టి జడ పదార్థం కింద రాకూల్, పేర్లిట్, వెర్మిక్యూలెట్, ఇసుక వాటిని ఎంచుకోవచ్చు. హైడ్రోపోనిక్స్ పద్ధతిలో వాయు ప్రసరణ ఎక్కువ ఉండేలాగా చూసుకోవడం వల్ల చీడ పురుగులు బెడద నుండి కాపాడుకోవచ్చు. హైడ్రోపోనిక్స్ విక్ విధానం, ebb and flow, nuclear film, drip విధానం, గ్లోబాగ్ విధానం, రాకూల్ విధానం అను ఆరు పద్ధతులను ప్రదేశం మరియు పంటను బట్టి వాడుకలో ఉన్నాయి.